Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ సస్యశ్యామల శ్రీరోజాలన్నీ కూడా బాగా వాడిపోయినాయిగా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, జగనన్నయ్య ఏ సెగ్మెంట్ ఎత్తుకున్నా ఇంతకంటే ఇంకా వరస్ట్గా ఎవడు చేయలేడు అన్నంత గొప్పగా చేసి చూపిస్తాడని. అందులో భాగమే ఈ వైసీపీ ఆడలేడీస్ డిపార్ట్మెంట్ కూడా. అవతల వ్యక్తులు ఎవరు, వాళ్ళ స్థాయి ఏంటి అని కూడా చూడకుండా మున్సిపాలిటీ కుక్కల కంటే విశ్వాసంగా డ్యూటీ చేసేసే వాళ్ళను హైర్ చేసేసుకుంటూ ఉంటాడు జగనన్నయ్య. ఇక ఆ ప్రాసెస్లోనే తన ఒకప్పటి సామాజిక వర్గానికి చెందిన పారిజాతాలు అయినటువంటి రోజారెడ్డి, శ్రీరెడ్డి, శ్యామలారెడ్డిలకు పేమెంట్లు, పోస్టింగ్లు ఇచ్చేసి రిక్రూట్ చేసుకున్న అన్నయ్య వాళ్లకు కొన్ని గోల్స్ సెట్ చేశాడు. అవేమంటే పెద్దగా ఏం ఉండవు. పొద్దున్న లెగిస్తే మొహం కూడా కడుక్కోకుండా pawan kalyan ని, చంద్రబాబుని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం అన్నమాట. ఎందుకలా అంటే అదే జగనన్నయ్యకు తెలిసిన సీమ రాజకీయం. ఒకవేళ అవతల వాళ్ళు రియాక్ట్ అయ్యి పొరపాటున ఏదైనా అంటే వెంటనే ఆడో లేడీస్ ఈక్టింగ్ కార్డు ఒకటి వాడేయచ్చు. ఆ వెంటనే వైసీపీ మహిళా కమిషనర్ అయినటువంటి వాసిరెడ్డి పద్మకియ ఎంట్రీ ఇచ్చి నోటీసులు ఇచ్చేస్తుందన్నమాట. ఇంత జంబలకడి పంబ రాజకీయాలు మన ఈ 70 ఏళ్ల స్వతంత్ర భారతావనిలో ఎక్కడా చూసుండం. ఈ విషయంలో మాత్రం జగనన్నయ్యని ట్రెండ్ సెట్టర్గా ఒప్పుకోవాల్సిందే. కాకపోతే ఇట్లాంటి డ్రైనేజీ ట్రెండ్ని కేఏ పాల్ కూడా ఫాలో అవడం అనుకోండి, అది వేరే సంగతి. గతంలో చూసుకున్నాం కదా, రోజా అంటే స్వైర విహారం, మా జగనన్న బొచ్చు కూడా పీకలేవు pawan kalyan అంటూ మైకు ముందుకొచ్చి ప్రతిసారి అదే సవాల్ విసిరేది. మరి ఆ కాన్ఫిడెన్స్కి కారణం జగనన్నది ఒరిజినల్ హెయిర్ స్టైల్ కాదనో లేక కేరళ తైలం ఏదైనా వాడుతున్నాడనో మనకు తెలియదు. అసలు ఒకానొక స్టేజ్లో రోజా ఆంటీ నోటికి హద్దు అదుపు కూడా లేకుండా పోయింది. అలా పూర్తిగా కంట్రోల్ తప్పినా కూడా ఎంత ఆడలేడీస్ ఫీమేల్ కార్డు ఉంటే మటుకు మరీ ఇంత పెట్టరేగిపోతారా, వాళ్ళ లీడర్ జగనన్నయ్య ఏం కంట్రోల్ చేయడా అని అందరికీ డౌట్లు వచ్చాయి. అంతలోనే బేసిక్గా బూతుల కాంపిటీషన్లో విన్నర్స్కి మాత్రమే మంత్రి పదవులు గిఫ్ట్గా ఇచ్చే జగనన్నయ్య ఎందుకు కంట్రోల్ చేస్తాడులేండి అని గుర్తొచ్చి సైలెంట్ అయిపోయేవారు. ఇక యాంకర్ శ్యామలారెడ్డి అక్కియా కూడా అంతే, స్క్రిప్ట్ ఒకటే కాకపోతే స్టైలే డిఫరెంట్ అనమాట. చంద్రబాబుని ముసలి నక్క అని, పవన్ కళ్యాణ్ని గుంట నక్క అని, జగనన్నయ్య మాత్రం సమరసింహం అని, తన పేరు వెనకాల ఉన్న తోకకి పనిలో పనిగా జగనన్నయ్య పేమెంట్కి సమన్యాయం చేయడానికి చాలా ట్రై చేసేది అక్కయ్య. అక్కడికి ఈవిడేదో స్టార్ హీరోయిన్ మెటీరియల్ అయినట్టు వైసీపీ క్యాండిడేట్స్ కోసం 70-80 నియోజకవర్గాల్లో క్యాంపెయినింగ్ చేసేసిందంట. ఇక్కడ కామెడీ ఏంటంటే వాళ్ళందరూ కూడా మటాష్, అది అక్క ట్రాక్ రికార్డ్.
ఇక చీరెడ్డి అకియా విషయానికి వస్తే ఎందుకులే మాట్లాడుకోవడం, మళ్ళీ మనం క్లోజప్తో నోరు కడుక్కోవాలి అని విసుక్కుంటున్నారు ట్రేడ్ పండితులు. అలా రాజకీయం అంటే బూతులు తిట్టడమే పరమావధి అన్నట్టు సాగింది జగనన్నీయ రాజకీయం. ఇప్పుడేమైంది? వైసీపీ నేలమట్టమయ్యింది. సబ్స్టిట్యూట్ కూడా లేని పాకిస్తాన్ క్రికెట్ టీంలా తయారైంది. రేపొద్దున అసెంబ్లీ సెషన్స్ స్టార్ట్ అయితే వాళ్ళందరూ అసెంబ్లీలో ఏ మూల కూర్చోవాలో కూడా క్లారిటీ లేదు. అసలు ఈ అవమానంతో జగనన్నయ్య ఏదో ఒక సాకు చెప్పి అసెంబ్లీకి డుమ్మా కొట్టిన ఆశ్చర్యం లేదని జోస్యం చెబుతున్నారు ట్రేడ్ పండితులు. రాజకీయం అంటే బూతులు మాత్రమే అని నమ్మి వీళ్లకు పేమెంట్లు ఇచ్చి అవతలి వాళ్ళను బద్నాం చేయాలని చూసిన జగనన్నయ్య లాస్ట్కి భస్మాసురుడు లెక్క భస్మమయ్యాడు అనేది వాస్తవ నిజం అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.